Varra Ravindra Reddy arrest వ్యవహారంపై నిన్న హైకోర్టులో కీలక పరిణామం చోటు చేసుకుంది. అయితే ఏపీ పోలీసులు దీనికి సమాధానం చెప్పాల్సి ఉంది. varraravindrareddy కనిపించడం లేదని, తన భర్తను పోలీసులు ఏదో చేశారంటూ ఆయన సతీమణి కళ్యాణి కోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేశారు. కోర్టు కూడా రవీంద్రారెడ్డి ఎక్కడున్నారంటూ ప్రశ్నించింది. అయితే పోలీసుల తరపు న్యాయవాదులు మాత్రం తమకు తెలియదంటూ చెప్పుకొచ్చారు. అయితే వర్రా ఎక్కడ ఉన్నా వెంటనే కనిపెట్టి తమ ముందు హాజరుపరచాలని ఈ నెల తొమ్మిదిన కోర్టు చెప్పుకొచ్చింది. అయితే ఈ నెల పన్నెండున కోర్టు విచారణ చేసినప్పుడు మాత్రం రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేసి స్థానిక కోర్టులో హాజరుపరిచామని చెప్పారు. అయితే తన భర్తను పోలీసులు కొట్టారు, గాయాలు కూడా ఉన్నాయని కోర్టుకు చెప్పారు కళ్యాణి. దానికి సంబంధించిన వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని కోర్టు చెప్పింది. దీనిపైన నిన్న మళ్లీ విచారణ జరిగింది. రవీంద్రారెడ్డిని వెతికి కోర్టు ముందు హాజరుపరచమని చెబితే కింది కోర్టులో ఎందుకు హాజరుపరిచారంటూ హైకోర్టు ప్రశ్నించింది. రవీంద్రారెడ్డి తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి పోలీసులు అసలు చట్ట ప్రకారం వ్యవహరించడం లేదని, ఇలాగే ఉంటే రేపటి రోజున ఎంతమందినైనా తీసుకెళ్లి కొట్టేసి తమకు నచ్చిన వాంగ్మూలం ఇప్పించుకుంటారని అన్నారు. రవీంద్రారెడ్డిని కోర్టు ముందు హాజరుపరచకుండా కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారంటూ కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. అయితే ఇప్పుడు పోలీసుల మెడకు చుట్టుకున్న అంశం ఏంటంటే రవీంద్రారెడ్డిని అరెస్ట్ చేయలేదని, ఎక్కడ ఉన్నారో తెలియదంటూ మొదటగా చెప్పారు. అయితే ఇప్పుడు కర్నూలు జిల్లా దగ్గర ఉన్న ఒక సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది. అయితే వర్రా రవీంద్రారెడ్డిని పోలీసులు ఎనిమిదవ తేదీనే కర్నూలు టోల్ ప్లాజా దగ్గర అరెస్ట్ చేసిన వీడియోలో క్లియర్ గా తెలుస్తోంది. ఇప్పుడు అది సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతోంది. అయితే ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్ ని కర్నూలు నేషనల్ హైవే అథారిటీ వాళ్లు భద్రపరిచేలా చూడాలంటూ రవీంద్రారెడ్డి తరపు న్యాయవాది హైకోర్టుని కోరారు. ఇప్పుడు ప్రతివాదిగా జాతీయ రహదారుల సంస్థను చేర్చారు. అయితే ఇప్పుడు కోర్టుకు పోలీసులు రెండు అబద్దాలు చెప్పారు. ముందు రోజు చేసినా కూడా varra ravindrareddy ఎక్కడ ఉన్నాడో తెలియదని చెప్పారు. అలాగే హైకోర్టు ముందు ప్రవేశపెట్టాలి అంటే ఆ మాటలు పట్టించుకోకుండా కింది కోర్టులో ప్రవేశపెట్టారు. ఇప్పుడు హైకోర్టు ఈ విషయాల మీద సీరియస్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక రవీంద్రారెడ్డి సతీమణి తన భర్త ఒంటి మీద గాయాలు ఉన్నాయి అనడానికి ఇప్పుడు పోలీసులు నిజంగానే ముందు రోజునే అరెస్ట్ చేసి కొట్టారు అనడానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. దీనిపై కోర్టుకు పోలీసులు ఏం చెప్తారో చూడాలి.